ఇన్ఫర్మేషన్ ఏంటి అది?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అన్నపూర్ణ స్టూడియో పక్క గల్లీలో ఉన్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఏరియా అయితే ఫుల్ సరౌండింగ్స్ హై సెక్యూరిటీ జోన్తో చూస్తున్నారు కదా. వెహికల్ ఇప్పుడే పోలీస్ వెహికల్ రౌండ్స్ కొడుతూనే ఉన్నారు వీళ్ళైతే. మొత్తం ఇక్కడ బారికేడ్లు చూసారు కదా, చుట్టుపక్కల మొత్తం ఒక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ పరిధిలో మొత్తం ఏరియా అయితే బ్లాక్, హై సెక్యూరిటీతో ఏరియా అయితే బ్లాక్ చేశారనమాట. అయితే రీసెంట్గా జరిగిన అక్కడ ఏదైతే క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ గారి ఇష్యూ కానీ, అయితే మొన్న దీనికి ఇంత సెక్యూరిటీ పెంచడానికి కారణం ఇప్పుడు నాగార్జున గారు ఏదైతే కొంచెం ప్రభుత్వం Hydraa N convention కూల్చివేతలు ఇట్లాంటివి కూడా జరగటం వల్ల కొంచెం కారణాలు ఏదైనా మిస్టేక్ అయితే జరగకుండా ఉండటానికి Nagarjuna గారు అయితే full Security పెంచేశారండి.
Mic testing, mic testing, mic testing, mic testing. Forest, forest.
చూశారు కదా, ఇది అన్నపూర్ణ పైన సెవెన్ ఎకరాస్.
S one, S one, come on, S one.
ఇక్కడ ఎక్కడ చూసినా పోలీసులే. అదిగో చూస్తున్నారు కదా, పోలీసులు అక్కడ కూర్చుని ఉన్నారు. ఇక్కడ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా ఒక్క పిట్టను కూడా బయటికి రానియకుండా, ఎక్కడ తిరగనివ్వకుండా మొత్తం ఇక్కడ చూస్తున్న వాళ్ళు కూడా సివిల్ డ్రెస్లో కూడా కొంతమంది పోలీసులు ఉన్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అందింది.
Fire station, fire station, okay. Fire station,
ఇప్పుడు మనం గేట్ దగ్గరికి ఏదైతే మెయిన్ గేట్ ఉందో అక్కడికి వెళ్తున్నాం. అక్కడ చూడండి మీరు, మొత్తం క్రౌడు, మొత్తం బ్లాక్ కమాండర్స్, సెక్యూరిటీ అయితే చూసారు కదా.
okay, okay.
పక్క గల్లీల్లోంచి కూడా, ఇందిరానగర్ గల్లీల్లోంచి కూడా ఎవరు రాకుండా మొత్తం మూసేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఇదైతే మెయిన్ గేట్ అండి. చూస్తున్నారు కదా, ఫుల్ సెక్యూరిటీ అనమాట.
Asif, దీనికి క్లియర్ కరో ఆసిఫ్.
ఎవడైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే ఆల్రెడీ వ్యాన్ అక్కడ రెడీలో ఉంది, తీసుకెళ్ళి పిఎస్లో పడేయటమే.
Okay, okay.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ పరిస్థితి. చూస్తూనే ఉండండి, అప్డేట్ ఇస్తాం.